రాజునురా. అయోధ్యాపురి అధిపతుడను నా నామం దశరథ రాజునురా. కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదగు భార్యలురా. కౌసల్య కైక సుమిత్ర ముగ్గురు నాదగు భార్యలురా. ముదముద ముగ్గురు నాదగు భార్యలురా. రామ లక్ష్మణులు భరత శత్రుఘ్నులు నలుగురు నాదు కుమారులురా. ముగ్గురు భార్యల ముదముద చేకొని అయోధ్య నేలితిరా. అయోధ్యాపురి కధిపతుడను నా నామం దశరథ రాజునురా. ఒరే సేవక,
అజీ మహారాజ్ సలాం.
నేను సలాం సలాం సలగా వర్ధిల్లు.
అయ్యా, మీ పేరేందే, మీ ఊరేంది, మీ తండ్రి పేరు, మీ తల్లి పేరు, మీ అయ్యా పేరు, మీ మమ్మీ పేరు, మీ డాడీ పేరు అంత గురించి కింద వారే.
మాది అయోధ్య నగరము ఏలే. నా పేరు దశరథ మహారాజు అందరు.
మీది అయోధ్యాపురి పట్టణం.
అయోధ్యాపురి పట్టణం.
మీ తండ్రి
మా తండ్రి అజమహర్షి.
మీ తండ్రి అజమహారాజు. మరి నీ కళ్యాణం అయినా అయ్యా ఏదో బాగానే బాగానే మంది భార్యలు ఉన్నారు అన్నట్టుగా విన్నా.
అయింది, కళ్యాణం అయింది.
మరి ఎంతమంది
మాది రాజస్థాన్. ముగ్గురు భార్యలు కౌసల్య కైక సుమిత్ర.
ఇక్కడ ఉండే
కౌసల్య కైక సుమిత్ర,
కౌసల్య, కైక, సుమిత్ర.
కైక సుమిత్ర ముగ్గురు భార్యలు.
మరి మీ బాధ్యత నేను ఒక్క మా బీబమ్మని చేసుకుంటేనే ఈ ఏదో ప్రాణం. మీ బాధ్యతలు ఏడో సంపాదిస్తానవే అయ్యా.
మా ఈ రాజ్యం అంతా మాదే రాజధాని.
ఓహో, ఈ రాజ్యం అంతా నీదే. ఈ పన్నుల రూపకంగా, ఈ ట్యాక్సుల రూపకంగా ఇవన్నీ వచ్చినాయి నీకేనా?
అన్ని వచ్చాయి.
సరే కానీ అయ్యా, మరి ముగ్గురు భార్యలు ఉన్నారు కానీ మరి ఏమైనా పుత్ర సంతానం అయిందా?
ఆ నలుగురు కుమారులు కలరు నాకు.
నలుగురు కుమారులా?
నలుగురు కుమారులు కలరు.
మరి పురుడు చేసి పేరు పెట్టినావా?
పేరు పెట్టిన పెద్దవాడు శ్రీరామచంద్రుడు, రెండో వాడు లక్ష్మణుడు, మూడో వాడు భరతుడు, నాలుగో వాడు శత్రుఘ్నుడు.
ఏం పేరే? శత్రుఘ్నుడు. మరి ఇప్పుడు వెళ్ళిపోతానా?
సభామందిరమునకు వెళుతున్నా.
పోతానా? సరే. అయ్యో భూదేవి శ్రీమన్నారాయణ, ఇక మీ ఆయన స్థానం వచ్చింది, మీ స్థానం ఖాళీ చేయాలి. దాన్ని పెట్టిన కాదు కూర్చో. అప్పుడు మరి ఇప్పుడు మీ పెద్ద భార్య ఆయన కౌసల్యాదేవి తీసుకురమ్మంటావా? సరే,
ముగ్గురు భార్యలా తీసుకురా పొమ్ము.
కౌసల్యాదేవి, కౌసల్య.